6 ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ అమరావతిలో ల్యాండ్ అయింది సింగపూర్ బృందం. రాజధాని నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం సింగపూర్ సహకారాన్ని కోరుకుంటోంది. సింగపూర్ స్టార్టప్ ఏరియా డెవలప్మెంట్ మళ్లీ పట్టాలెక్కబోతోంది. ఫార్మాలిటీస్ కంప్లీట్ అయితే ఏపీ రాజధానిపై సింగపూర్ మార్క్ ముద్ర పడబోతోంది.
అమరావతే ఆధారం, సింగపూర్ సింగారం. టార్గెట్ 2028. క్యాపిటల్ సిటీ నిర్మాణాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది ఏపీ ప్రభుత్వం. అందుకు తగ్గట్లుగానే పరుగులు పెడుతోంది. ఓవైపు సింగపూర్ టీం పర్యటన, మరోవైపు ఔటర్ రింగ్ రోడ్ కోసం 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు కేంద్రం అనుమతివ్వడంతో క్యాపిటల్ సిటీ పనులు ఊపందుకున్నాయి. రెండేళ్లలోపు కీలక నిర్మాణాలన్నీ పూర్తి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం అడుగులేస్తోంది. అమరావతిలో పర్యటిస్తోంది సింగపూర్ టీం. స్టార్టప్ ఏరియా నిర్మాణంలో సింగపూర్ ప్రభుత్వ భాగస్వామ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కోరడంతో సింగపూర్ ప్రతినిధి బృందం రాజధానిలో పర్యటించింది. కోర్ క్యాపిటల్లో వివిధ నిర్మాణాలను బృందం పరిశీలించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్తో చర్చించాక మరింత స్పష్టత రాబోతోంది. సీఎస్తో పాటు ఉన్నతాధికారులతో కూడా సింగపూర్ బృందం భేటీ అవుతోంది. రాజధాని అమరావతిలో గతంలో సింగపూర్ స్టార్టప్ ఏరియా డెవలప్ చేయడానికి సింగపూర్ కన్సార్టియం 1900 ఎకరాల భూమిని తీసుకుంది. 5 ఏళ్లు అమరావతి ప్రతిపాదన మరుగున పడ్డంతో సింగపూర్ మోడల్ పెండింగ్లో పడిపోయింది. 2019లో ఏడీపీని రద్దు చేస్తూ వైసీపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతిపై ఫోకస్ పెట్టడంతో రాజధాని నిర్మాణంలో సింగపూర్ భాగస్వామ్యంపై మళ్లీ కదలిక మొదలైంది. Singapore consortium Ascendas Singbridge, sem కార్పులతో అమరావతి development corporation joint వెంచర్గా అప్పట్లో ఏడీపీని ప్రతిపాదించారు. ఆర్థిక కార్యకలాపాలను వేగవంతం చేయడంతో పాటు అంతర్జాతీయ ప్రమాణాలతో వాణిజ్య, నివాస, వినోద, పర్యాటక వసతులను అభివృద్ధి చేసేందుకు వీలుగా ఏడీపీ మాస్టర్ ప్లాన్ తెరపైకొచ్చింది. అమరావతికి 1,25,000 కుటుంబాలను తీసుకురావడం, 2.5 లక్షల మందికి ఉపాధి కల్పన లక్ష్యంగా ఏడీపీ ప్రణాళికలు రూపొందిస్తోంది. అమరావతి స్టార్టప్ ఏరియా నిర్మాణంలో సింగపూర్ ప్రభుత్వ భాగస్వామ్యాన్ని కోరుకుంటోంది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో టీడీపీ అధికారంలో ఉండగా అమరావతిలో స్టార్టప్ ఏరియా అభివృద్ధి చేసేందుకు సింగపూర్ ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకుంది. మాస్టర్ డెవలపర్గా సింగపూర్కు చెందిన అసెండా సింగ్ బ్రిడ్జ్, సెమ్ కార్ప్ సంస్థల కన్సార్టియం స్విస్ ఛాలెంజ్ సిస్టంలో ఎంపిక చేసింది. సింగపూర్ కన్సార్టియం, అమరావతి అభివృద్ధి సంస్థ కలిసి అభివృద్ధి చేయాలనేది ఈ ప్రాజెక్టు ప్రతిపాదన.
అమరావతిలో 2017 మేలో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగింది. తొలిదశలో కృష్ణానది కరకట్ట మధ్య 170 ఎకరాలు కేటాయించగా అక్కడ శాశ్వత నిర్మాణాలకు అవకాశం లేకపోవడంతో మరోచోట స్థలం కావాలని ఏడీపీ కోరింది. 1691 ఎకరాల స్టార్టప్ ఏరియాను 15 ఏళ్లలో 3 దశల్లో అభివృద్ధి చేసేలా అప్పట్లో ప్లాన్ రెడీ చేశారు. తర్వాత మరో 5 ఏళ్లలో మార్కెటింగ్ పూర్తి చేయాలని నిర్ణయించారు. 3 ఏళ్లలో అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయాలని పట్టుదలతో ఉన్న చంద్రబాబు రాజధాని అభివృద్ధిలో భాగం కావాలని సింగపూర్ను ఆహ్వానించడంతో స్టార్టప్ ప్రాజెక్టు మళ్లీ పట్టాలెక్కనుంది. అమరావతి నిర్మాణంలో సింగపూర్ సహకారంతో చేపట్టే స్టార్టప్ ప్రాజెక్ట్ ఎంతో కీలకం. ఆర్థిక కార్యకలాపాలను వేగవంతం చేయడంతో పాటు అంతర్జాతీయ ప్రమాణాలతో వాణిజ్య, నివాస, వినోద, పర్యాటక వసతులను అభివృద్ధి చేయడమే దీని లక్ష్యం. రాష్ట్ర జీఎస్డీపీకి అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ ప్రాంతం నుంచి దాదాపు 1,15,000 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా. ప్రభుత్వానికి పన్నుల రూపంలో 8,000 కోట్ల నుంచి 10,000 కోట్ల దాకా సమకూరుతుంది. అందుకే ఏపీ ప్రభుత్వం ఆహ్వానించగానే సింగపూర్ టీం అమరావతికి వచ్చేసింది. అమరావతి నిర్మాణంలో సింగపూర్ భాగస్వామ్యం, రాజధాని పునర్నిర్మాణ పనులు, ప్రధాని పర్యటనతో పాటు పలు కీలక అంశాలపై చర్చించింది ఏపీ కేబినెట్. సాంకేతిక అంశాలన్నీ పూర్తయ్యాక అమరావతి నిర్మాణంలో సింగపూర్ ముద్ర కనిపించబోతోంది.